కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కోమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి ఉపేందర్ డిమాండ్ చేశారు. మంగళవారం రోజున రెబ్బెన మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ AITUC మండల అధ్యక్షుడు ఆర్ రమేష్ అధ్యక్షతన వాల్ పోస్టర్లను విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందన్నారు. కార్మికులు ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను విడదీసి నాలుగు లేబర్ కోడ్లుగా చేశారని అన్నారు. కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
తేదీన కేంద్ర కార్మిక సంఘాలు, అసోసియేషన్లు, ఫెడరేషన్లు కలిసి ఈ దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంకై, అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే వివిధ డిమాండ్ అంతా పరిష్కారం కోసము దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవైవ తేదీన ఒక రోజు సార్వత్రిక సమ్మె ఉంది. ఈ సమ్మెలో మరి కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి మన నిరసన తెలియాలని కోరుతున్నాం. అలాగే మరి ఈ యొక్క రాష్ట్రంలో పనిచేస్తుంటే గ్రామ పంచాయతీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి వాళ్ళ కేటగిరీలు ఏదైతే ఉంటుందో కలెక్టర్ అంటే బిల్ కలెక్టర్ కానివ్వండి, అలాగే కారోబారు, ఎలక్ట్రీషియన్, వాటర్ మెన్, శానిటేషన్ ఇట్లా వాళ్ళ కేటగిరీల వారీగా విభజించి వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలి. అలాగే వీళ్ళందరూ కూడా గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఐదవ తారీఖు లోపు వేతనాలు చెల్లించి స్పెషల్ గ్రాంట్ కేటాయించి వేతనాలు చెల్లించాలని కోరుతున్నాం. అలాగే వివిధ డిమాండ్ ఏదైతే ఉన్నాయో వీళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ కానివ్వండి, అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసినటువంటి ఈ ఎవరైతే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. అలాగే ఇటు ఆర్టీసీ, సింగరేణి, అలాగే మున్సిపాలిటీ, ఈ అంగన్వాడీలు, వివోఏలు వీళ్ళందరూ కూడా స్కీమ్ వర్కర్లు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం అంటే అవలంబిస్తున్నటువంటి ప్రజా కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమం జరగబోతుంది. మరి దీనిలో అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుమారుగా యాభై కోట్ల మంది కార్మికులందరూ కూడా పాల్గొని తమ నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా దాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ AITUC మండల అధ్యక్షుడు రమేష్, కార్యదర్శి దేవాజీ, నాయకులు శంకర్, ప్రవీణ్, నర్సయ్య, లక్ష్మి, కమలతో పాటు తదితరులు పాల్గొన్నారు.